ఏం చేస్తుంది?
చికెన్ ఫ్రై చేస్తాను. చికెన్ ఫ్రై చేస్తుంది, అవతల తలకాయ మాంసం ఉడకబెడుతుంది.
నీ నీ తలకాయ నా తలకాయ
నీ తలకాయ
ఏది? ఓ ఇది నీ తలకాయ కదా, నాది కాదు నీదే. ఏగో చిన్న చిన్న మొక్కలు
నాదే.
నాదంట చూడు, ముఖం ఎంత అంతగా పోను. కానీ నాదని చెప్తే మళ్ళీ మాట్లాడుతున్నావు నువ్వు. ఏం సంగతులు?
ఏముంది ఆ కూర చాలా టైం పట్టిందని తెచ్చి ఆడబెట్టినావు.
చాలా టైం పెట్టా కూడా తినాలి కదా,
వండకపోతే ఒక గోడ, వండితే ఒక గోల, వండకపోతే ఒక గోల.
తినాలి కదా.
అసలే తినక అసలు ఎండిపోయినావు.
మరి నువ్వు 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 తడిచిపోయావు, నువ్వు నువ్వు తడిచిపోయావు. పులుసు పెట్టు, కారమై గట్టిగా మొక్కలై
నువ్వే నువ్వు వండుకో, వండుకో, తినేవాళ్ళు వండుకోవాలి.
తినేవాళ్ళు ఎందుకన్నా నాకు అర్థం కావట్లా.
నీకు ఎట్లా ఉండాలో కూడా తెలియదు. ఉప్పు అయ్యి కారం అయ్యి అన్నీ ఎందుకు నీకు?
నాకు తెలిసి ఎట్టున్నారు
మరి ఇంకెందుకు మరి ఎట్లా వండి పెడితే అట్లా తినరాదు.
అట్ట కాదు కదా, నాకు కొన్ని కోరికలు ఉంటాయి కదా, కోరికలు తీర్చవా కదా?
అమ్మో పెద్ద కోరికలు ఎట్లా అసలు తినపోతే మా తినపోతే పెద్ద తప్పేం లేదు, తినకుండా కూడా ఉండొచ్చు ఎన్ని సంవత్సరాలు అయినా.
కాదమ్మా, ఇప్పుడు కొంతమందికి మాంసం పులుసు తినాలని, ఉప్పు ఎక్కువ వేసుకోవాలని, కారం ఎక్కువ వేసుకోవాలని అలాంటి కోరికలు ఉండవా?
నీకు తిండిలో తప్ప కోరికలు దేంట్లో ఉండవు. కోరికలు తిండిలోనే ఉంటాయి కోరికలు.
మీకు దేంట్లో కావాలా?
ఎట్లా వండితే అట్లా తినాలా. ఉప్పు అయ్యి కారం అయ్యి నీళ్ళు పెట్టు.
ఇగో నీ ముఖానికి తెచ్చిన చికెన్ తిను. ఇక ఎప్పుడు ఎప్పుడు ఇక బాగా కోడి తింటుంది, తెల్ల కోడి వేసుకొని ఇక అవు అవు అవు.
నేను తెమ్మని చెప్పలేదు. నా కోరిక ఏం లేదు, తిండి తింటే లేకపోతే లేదు, తినాలని ఏం లేదు.
మరి బావా చికెన్ తెచ్చినావుగా, వద్దులే బావా నాకు, మరి నేను మాది కాబట్టి చేసుకొని తింటా అని చెప్పలేదే. ఇక ఊకు తిప్పుతా ఉంటుంది. అది ఎప్పుడైతే ఉంది కదా.
ఇది ఉడకబెట్టడమే కాదు, ఇంకా
నువ్వు గ్యాస్ పెద్దగా పెట్టవా?
గ్యాస్ పెద్దగా రావట్లే, అంతే వస్తుంది.
ఓ గ్యాస్, ఈ వీడియో చూసిన గ్యాస్ రాబ్బా మా ఇంటికి రండి, బాగా చేతురు. కానీ తిప్పుతా ఉంది, తిప్పుతా. ఈ ఆకలి టైం ఎంత తెలుసు ఫ్రెండ్స్? టైం చూపించి చూడండి, పొద్దున్న నుంచి టైం ఎంత చూడండి. పొద్దున్న నుంచి నేను ఏమైంది ఎలా టైం ఎంత అయింది? రెండు అయింది. ఇది నా వరుస. మళ్ళీ అంటేనో కోపాలు, ద్వేషాలు, మళ్ళీ అదే కండ పెట్టి అది ఉడతకి పెట్టింది. ఏం చెప్పాలా? ఇలా అయిద్దా ఆ చుక్కలు చుక్కలు మళ్ళీ ఇంకేది పెట్టినవేంది?
కాదు
ఇదేంటిది?
తాలింపు చేస్తున్నా.
తాలింపా? ఏం కూర?
ఏట మాసం తలకాయ
మళ్ళీ అది కూడా తాలింపులే కదా. అల్ల ఇప్పుడు నువ్వు తాలింపులే లేదు అది.
వేయాలి మరి. దాని చాలా కథ ఉంటుంది. దాన్ని ఫస్ట్ పసుపు వేసి ఉప్పు వేసి పదిసార్లు గడిగి మళ్ళీ మళ్ళీ పసుపు వేసి మళ్ళీ నూనె వేసి మంచిగా ఉడకబెట్టి.
అమ్మో కానివే కానివే, నువ్వు కూర చేసే తక్కువ, బిల్డప్ ఎక్కువ.
మరి తెలవనప్పుడు నువ్వు ఊకో బావా.
నేను కూకుంటా
మరి ఊకోపోతే ఉరుకులు పెట్టు అటు ఇటు.
ఏందో అమ్మ ఈ మాయ మాయ కోపాలు ఎక్కువ, దేశాలు ఎక్కువ. ఫ్రెండ్స్ ఇది చూడండి, వాటర్ ప్యూరి ఫిల్టరు. దీంట్లో నీళ్ళు తాగుతా ఉన్నాం, తాపకంత తాపకంత నీళ్ళు ఎక్కువ తాగండి ఇప్పుడు. ఇది రోహన్ గాడికి శ్రీకళకి మంచిగా కావాల్సినట్టు పులుసు పెట్టుకొని, కావాల్సినట్టు నెయ్యి వేసుకొని, కావాల్సినట్టు ఉప్మా వేసుకొని,
పులుసు ఏం పెట్టుకోవాలి నేను, టమాటా వేసుకో. పులుసు ఏం పెట్టుకోవాలి నేను, టమాటా వేసుకో.
మాకైతే అదే నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు ఏ రకంగా కావాలో ఆ రకంగా చేసుకుంటావు నువ్వు. మాకైతే నువ్వు ఇట్లా మొఖాలు వేస్తున్నావు. ఇదేంటిది చట్నీయా?
ఉల్లిగ ఉల్లిగడ్డ పేస్ట్
ఉల్లిగడ్డ పేస్టా? ఉల్లిగడ్డ కోసి తలకాయ మాంసం goat head curry ఫస్ట్ అట్లా ఉడకబెట్టుకోవాలంట. మీకు ఇగో ఇట్లా దేంట్లో కుక్కర్లో ఉడకబెట్టుకొని తాలింపు వేసి తాలింపులో వేయాలంట. తర్వాత ఉప్పు కారం పసుపు వేసుకుంటే కథం.
అయిపోయింది. పళ్ళలో పెట్టుకుని తింటమే.
మరి అంతే. అది ఎట్టాటి తాలింపే ఉల్లిగడ్డ పేస్ట్ ఇంతకుముందు లేదుగా, ఎన్నడూ లేదుగా.
నేను సేపు గుంట కడిగిన, గుంట కడిగి సాయంత్రం ఈ టైం అయింది. ఆ టైం అయిందా ఈ టైం అయిందా అంటే ఆకలైనప్పుడు ఆడ గోంగూర కూర ఉంది, పెరుగు ఉంది, గోంగూర ఉంది, మామిడికాయ పచ్చడి ఉంది, ఉసిరికాయ పచ్చడి ఉంది.
నీ మొగుడికి ఆకలి అవుతుందా? మరి ఆకలి కాదా? పొట్టేసుకొని వత్తరా, బట్ట వేసుకొని వత్తరా? తలకాయ మాంసం తెచ్చుకొని ఆదివారం అయితే చికెన్ అయితే అయ్యేది ఎందుకు చేసుకుంటారా?
నువ్వు మాట్లాడించాలని గబా గబా గుంట నుంచి లేచి కూర వండుతురా.
మరి అంతేగా.
ఆ గుంట ఎంత లోతుంది? ఏది ఎక్కితే దిగేది కాదు, దిగితే ఎక్కేది కాదు. కడిగిందనక
మరి నిన్ను ఇయ్యాలే పెట్టుకొని ఇప్పుడు ఆదివారం రోజే
నువ్వు చేస్తావా నాకు చెప్పిపోయాను. నువ్వు చేస్తున్నా మాట్లాడుతున్నా అని
చెప్పలేదు నేను. పొద్దున పూట ఆదివారం చికెన్ మటన్ ఎవరు తెస్తారని?
నాకేం తెలుసు నువ్వు తలకాయలు పట్టుకొని వస్తావని. తలకాయలు మెడకాయలు
వామ్మో కొద్దిగా లేదు ఇక్కడ గోరోజనం.
మారే కొద్దిగా ఏంది తిన్న కాంచి తిన్న తిప్పలు పెడుతుంది.
నీకు నీకు బా నీకు అది ఎట్లా ఉల్లిపాయలు రాలే.
ఎవరికి తిప్పలు పెడుతుంది అర్థమవుతుంది.
మూల బొక్క నాకే,
అన్ని బొక్కలే ఉన్నాయి, మూల బొక్కే కావాల్సిన అవసరం లేదు. మూల బొక్క నాకే.
మూల బొక్క అన్ని బొక్కలే ఉన్నాయి. తలకాయ మోసలు అన్ని బొక్కలే ఉంటాయి కదా, కరెక్టే.
మన ఆరు వందలు పెట్టుకొని తెచ్చుకొని ఆరు గంటల సేపు వండుకొని తింటే పోతే ఎవడు కొట్టిండు.
వామ్మో తుమ్మొత్తనే ఉన్నాయి. రోజు గొడుగు కొట్టినంటే అదొక రుచి కదా, అదొక కిక్కు.
నాలుగు రుచులు కోరితే ఈ దెబ్బలు కోరిద్దంట అది పెద్దలు చెప్పారు.
ఎవరా పెద్దలు ఎవడాడు చెప్పు, ఏ బాగా ఉంటాడు చెప్పాడు.
పెద్దలు అనే వాళ్ళు ఉండరు.
ఎవరు ఉంటారు మరి, ఎవరు చెప్తారు? అది విషయం. ఇంక ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం వేసి చూడండి, అదనమాట. ఉప్పు కారం వేస్తే కథం, అది కేలు కథం.
అయిపోయింది కూర పల్లెలు పెట్టుకుందంట.
దుకాణం మంది ఉప్పు కారం అయితే కథం. అది వేస్తుంది కారం, ఎయ్ కలా కారం గట్టిగా ఎయ్ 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 ముక్కులో శివుడు కారాలని తల్లి ఎయ్ ఉప్పు ఎయ్ ఎయ్ నీ అక్క ఎయ్ అది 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 ఎయ్ ఎయ్ నీ అక్క కలుపు అది. మళ్ళీ ఇప్పుడు చింతపండు పులుసా కాలేలా? ఆహా ఆహా పులుసు పోయాలంటే అట్ట చూసినవి నాకు వెళ్ళి కొడతావా నీ అమ్మ లావు కూర నువ్వే చేస్తాను, ఊళ్ళోడం చేస్తానా?
ఒకసారి అడిగి పోయి రాపోయా.
అడిగి పోతాం. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, అటు గోటు ఇటు చికెను. మరి మా ఇంట్లో ఇది, మరి మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. మరి మీ ఇంట్లో కూడా ఇంతే గోళ్ళు ఉంటాయా, మరి కామెడీలు ఉంటాయా, సరదాగా ఉంటాయా చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.